అందరూ నిలబడండి, ఒకటి ఫోటో కొడతాను.
పెట్టండి కదా దాంట్లో పెట్టండి.
నాన్న వేరే మట్టి తీసుకురమ్మని కదా, తీసుకురా. రండి. పర్యావరణాన్ని రక్షించుకోవడం మన అందరి బాధ్యతగా మారాలి అనే దాంట్లో ప్రోగ్రాంగా ఈ మొ- మొక్కలు నాటడం స్టార్ట్ చేశాము. ఇప్పుడు కావాల్సింది మన పిల్లలకి ఏమి ఆస్తులు అంతస్తులు ఇవ్వకపోయినా పర్వాలేదు, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి అంటే గిన మనం ఈ రోజు మొక్కలను రాసి నాటి వాటిని సంరక్షించడమే మన బా- ధ్యేయంగా పెట్టుకోవాలి దా- ధ్యేయంగా పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ రోజు మనం మొక్కలు నాటడం వల్ల రేపు భావితరాల వాళ్ళకి మనం ఏమి ఆ, అందజేస్తున్నాము అని అంటే వాళ్ళకి మంచి ఆరోగ్యాన్ని మనం ఇవ్వాలి. మంచి ఆరోగ్యాన్ని.